నంద్యాల జిల్లా వ్యాప్తంగా బక్రీద్ వేడుకలు సోమవారం నిర్వహించారు నంద్యాల జిల్లా వ్యాప్తంగా బక్రీద్ వేడుకలు ఈద్గాలలో సోమవారం నిర్వహించారు ముస్లింలు పెద్ద సంఖ్యలో ఈద్గాలలో ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి ప్రత్యేక ప్రార్థనలు చేశారు నంద్యాల భీమవరం రాస్తాలోని అల్పూర్ ఖాన్ ఈద్గా నందు రాష్ట న్యాయశాఖ మంత్రి ఎనండి ఫారూక్ ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు ముస్లింలు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు ذہن میں ہے یا نہیں میرے اندر نہیں معلوم اب جا کے اس میں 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 جا کے సాయిబాబా నగర్ లోని కుబ్రా ఈద్గా నందు పెద్ద సంఖ్యలో ముస్లింలు పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు తెలియజేశారు పలువురు మాట్లాడుతూ అల్లహ పంపిన ప్రవక్తల్లో ఒకరైన హజరత్ ఇబ్రహీం త్యాగ నిరతికి ప్రతీకగా బక్రీద్ పండుగ జరుపుకోవటం జరుగుతుందన్నారు ఇస్లాం క్యాలెండర్ లోని బక్రీద్ మాసంలో పదకొండవ రోజున పండుగ జరుపుకోవటం ఆనవాయితీగా వస్తుందన్నారు సబ్ సే పేలే హజరత్ ఇబ్రాహీం అలెస్ సలాత్ వలాం హజరత్ ఇస్మాయిల్ అలెస్ సలాత్ వలాం یہ دو باپ بیٹوں کی قربانی اللہ تبارک الطالیہ نے ان کی ان اداؤں کو ان کی آزمائشوں کو جو ہے کامیاب کرتے ہوئے سو فیصد ہونے کے بعد اللہ نے ان کے اس کارناموں کو زندہ قیامت تک رہنے کے لیے اللہ تبارک العالیٰ نے یہ عید الاضحیٰ اور بقرعید کی عید جو ہے عطا فرمائی یہ جو قربانی اللہ تبارک الطالیٰ نے اس لیے عطا کیا ہے کہ یہ باپ بیٹے کی قربانی سنت حبیق ابراہیم اللہ کے رسول وسلم نے فرمایا یہ جو ہے ہمارے باپ دادا حضرت ابراہیم علیہ السلام صلوات سلام کی سنت ہے اور جو آدمی جو خربانی کرتا ہے خربانی دیتا ہے اس خربانی سے جو ہے یہ مانگا جاتا ہے کہ باری تعالیٰ تیری چاہت میں آج جو میں یہ دنبا یہ جانور زبا کرتا ہوں اگر تو چاہے تو تیرے لئے میں اپنی جان کی مال کی ہر چیز کی تیرے راہ میں خربان کرنے کے لئے تیار ہوں یہ جو ہے سمجھ کر جو ہے انسان جو ہے خربانی دینا ہے బక్రీద్ పండుగ సందర్భంగా జమియతే ఉలేమా అధ్యక్షుడు మౌలానా ఖలీల్ ఆధ్వర్యంలో నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు పండ్లు అల్పాహారం అందించడం జరిగింది వారు మాట్లాడుతూ బక్రీద్ పండుగ త్యాగానికి ప్రతీకగా నిలుస్తుందన్నారు ఇబ్రాహిం అలీ సలాతాం గారి గుర్తింపుగా అతను దేవుడి కోసం తన బిడ్డని కూడా అల్లా కోసం కుర్బానీ చేయడానికి సిద్ధమైనారు ఇలాగే ఈరోజు ప్రతి ముస్లిం ముస్లిం కుర్బానీ ఇస్తారు పండుగ సమావేశం ఈరోజు పండుగ రోజు ఈ పండుగ రోజు సందర్భంగా జమీయ తుల్మా తరఫు నుంచి ప్రతి పండుగకు మన ఇక్కడ పెద్ద ఆసుపత్రులు వచ్చి ఎవరైతే ఆసుపత్రిలో ఉన్నారో వాళ్ళకు ఫ్రూట్ పంపిణీ చేయడం జరుగుతుంది ఈనాడు కూడా ఈరోజు కూడా ఇక్కడ రావడం జరిగింది ఈ ఈ ఇది వచ్చేసి ఒక రకంగా మనమే బాగుండాలని కాదు ఇతరులు కూడా బాగుండాలా పల్లె పట్టణంలో బక్రీద్ పండుగ సందర్భంగా ప్రార్థనలు ఈద్గాలు నిర్వహించారు ముస్లింలు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రార్థనలు చేయడం జరిగింది పలువురు మాట్లాడుతూ సమాజంలో పేరుకుపోతున్న రుగ్మతలను తొలగించి ప్రజలు సన్మార్గంలో నడిపించేందుకు అల్లా భూమండలానికి ఎనభై వేల మంది ప్రవక్తల్ని పంపినట్లు పేర్కొన్నారు పలువురు ప్రత్యేక ప్రార్థనలు చేశారు کی طرف نظر اٹھا کر جب دیکھیں گے تو آپ کو پتا چلے گا کہ آج ہی کا وہ دن ہوگا کہ کتنے لاشیں خرو سے نکل رہے ہوں گے کون سے پنگ کی زد میں کتنی جانیں آ آگئیں کس کا اندازہ نہیں ہوگا وہ لوگ بھی بڑی آزمائش کے ساتھ اپنے یہ عید کے دن پورے کر رہے ہوں گے مگر اللہ کا شکر ہے کہ اللہ نے ہمیں ایسی کتر ఆలగడ్డ పట్టణంలోని ఈగాలలో సోమవారం బక్రీద్ పండుగ సందర్భంగా ఈద్ ఉల్ అజహా సామూహిక ప్రార్థనలు నిర్వహించారు ప్రభుత్వ ఖాజీ మాట్లాడుతూ బక్రీద్ పండుగ సందర్భంగా ప్రతి ముస్లిం కుర్బానీ ఇవ్వాలని కోరారు آج کا دن بہت خوشی کا دن ہے انشاءاللہ اللہ تعالیٰ نے ہمیں کو ایک موقع دیا قربانی دینے کا جو اپنے اپنے اعتبار سے انشاءاللہ جو ارادہ کر چکے ہیں آج سے لے کر کیا ہے چاشنبے کی اثر تک انشاءاللہ جو حضرات دینے والے ہیں ارادہ نہیں کرے سنو ہے ارادہ کرے سنو ہے تو انشاءاللہ نئے کرو سو ساتھیاں بھی کر کر کیا ہاں قربانی دینے والے بنے تاکہ ابراہیم علیہ السلام کی سنت کو زندہ کرنے والوں میں شمار ہوتے ہیں اللہ سے دعا اللہ تعالی نے ہمیں کو بار بار کیا ہے بکری نصیب فرمائے اور بار بار ہمیں کو کیا ہے انشاءاللہ قربانی کا موقع نصیب فرمائے سبسکرائب ٹو نندیا کمیونکیشن